Hello friends, welcome to AHT Times channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుంది. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క telangana రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు ఎవరైతే కలిగి ఉన్నారో వీరికి మాత్రం telangana ప్రభుత్వం ఒక్కొక్కరికి 18 కేజీల రేషన్ బియ్యం అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. అయితే 18 కేజీల రేషన్ బియ్యం అనేది మనకు ఎప్పటి నుండి ఇస్తారు ఏంటనేది మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వారు వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ చూసుకున్నట్లయితే రాష్ట్రంలో ఆహార భద్రతకు పటిష్టం చేయడంలో భాగంగా వర్షాకాలానికి ముందే 3 నెలలకు సంబంధించి సరిపడ్డ రేషన్ బియ్యం నిల్వలను సిద్ధం చేసుకోవాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన ఆదేశాలపై telangana రాష్ట్ర ప్రభుత్వం స్పందించింది. అయితే ఆ ఆదేశాలు తక్షణమే అమలు చేయడము కష్టమని చెప్పేసి పేర్కొంది. మరో నెల రోజులు గడువు కావాలని చెప్పేసి కేంద్రానికి లేఖ అయితే రాసినారండి telangana సీఎం రేవంత్ రెడ్డి గారు. అంటే మనకు మే నెల ఆఖరుకు బదులుగా జూన్ నెల ఆఖరులో ఈ నిల్వను సమకూరుస్తామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు తన లేఖలో స్పష్టం చేసింది. అయితే జూన్ నుంచి వానాకాలం ప్రారంభమవుతుంది కాబట్టి ఆ సమయంలో సంభవించే వరదలు, వాగులు, వంకలు పొంగడం వంటి ప్రకృతి వైపరీత్యాల ఆహార ధాన్యాల రవాణాకు తీవ్ర అంతరాయం అయితే కలిగిస్తాయి. ఈ సమస్యను దృష్టిలో ఉంచుకొని పేద ప్రజలు ఆహార ధాన్యాలు సకాలంలో చేరవేయడంలో ఇబ్బందులు తలెత్తడం ఉండేందుకు కేంద్ర ప్రభుత్వం రాష్ట్రాలకు అప్రమత్తం చేసింది. జూన్, జూలై, ఆగస్టు నెలకు సంబంధించిన బియ్యం కోటాను జూన్లోనే అందించాలని చెప్పేసి ఉత్తర్వుల్లో పేర్కొంది. ఈ ఆదేశాల ప్రకారం telangana రాష్ట్ర ప్రభుత్వం సుమారు 5 లక్షల టన్నుల బియ్యం నిల్వలను సమకూర్చాల్సి అయితే ఉందండి. అయితే telangana రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల ప్రతిష్టాత్మకంగా సన్న బియ్యం పంపిణీ పథకాన్ని ప్రారంభించారు. ఇంత పెద్ద మొత్తంలో బియ్యం కోటాను తక్షణమే సర్దుబాటు చేయడం సవాలుగా మారింది. సన్న బియ్యం సేకరణ నిల్వల పంపిణీ ప్రక్రియకు కొంత సమయం పడుతుందని చెప్పేసి చెబుతున్నారు. ఈ ప్రత్యేక పరిస్థితులను వివరిస్తూ కేంద్రానికి మనకు సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే లేఖ రాశారు. సో జూన్ ఆఖరు వరకు గడువు ఇవ్వాలని చెప్పేసి, సో జూన్ ఆఖరు అంటే మనకు ఆగస్టులో అయితే మనకు ఈ 3 నెలలకు సంబంధించిన కోటా అనేది ఇస్తారు. అయితే ఒకేసారి 3 నెలలకు సంబంధించినటువంటి బియ్యం ఏదైతే ఉందో అది పంపిణీ చేయాలని చెప్పేసి మనకి ఏంటంటే కేంద్రం రాష్ట్రాలపై అయితే ఒత్తిడి చేశారు. అయితే దీనికి సంబంధించి మే ఆఖరు కాకుండా జూన్ ఆఖరు అనగా మనకు June, July, August. So July నెలలో మేబీ మనకి ఏంటంటే ఈ రేషన్ అయితే అందిస్తారు. ఒకవేళ జూలై కాకపోయినా కానీ మనకు ఆగస్ట్ నెలలో మీకు రేషన్ అనేది వస్తుందండి. 3 నెలలకు సంబంధించిన రేషన్ అనగా మనకు ఒక నెలకు సంబంధించి ఒక కార్డులో ఉన్నటువంటి సభ్యునికి, సభ్యురాలికి 6 కేజీలు రేషన్ పంపిణీ చేస్తారు. అయితే 3 నెలలకు 18 కేజీలు రేషన్ అనేది వస్తుందండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. All the best.